దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఆది కాండము 9వ అధ్యాయము మొదటి వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. దేవుని బిడ్డలారా, దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, మరియు దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి. ఏమండి, నోవాహుతో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుడు నోవాహును అతని కుమారులను కూడా ఆశీర్వదించి ఉన్నాడట. ఆశీర్వదించి ఏమంటూ ఉన్నాడు? మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి అంటూ ఉన్నాడు. అయితే నోవాహును, నోవాహు యొక్క కుమారులని దేవుడు ఆశీర్వదించడానికి గల కారణము, దేవుని బిడ్డలారా, దేవుని యొద్ద నుండి వచ్చేటటువంటి ఆశీర్వాదాన్ని నోవాహు సంతానం పొందుకోవడానికి కారణం ఏంటిది అంటే, వాక్యం సెలవిస్తా ఉంది. ఆది కాండము 6వ అధ్యాయము 9వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడనై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. నోవాహులో మూడు గుణములు కనబడుతూ ఉన్నాయి. మొదటిగా దేవుడు ఆయనతో మాట్లాడినటువంటి మాటలో నోవాహు నీతిపరుడు, ఆయన గురించి సాక్ష్యము మంచిగా ఉన్నది. దేవుని బిడ్డలారా, నిందారహితుడుగా ఉంటూ ఉన్నాడు రెండవదిగా. మూడవదిగా దేవునితో నడిచినవాడు. నోవాహు నీతిపరుడుగా ఉంటూ ఉన్నాడు. దేవుడు చెప్పినటువంటి మాటని తన కుటుంబానికి చెప్పినప్పుడు తన కుమారులు, తన కోడలు, తన యొక్క భార్య కూడా ఆ మాటకి లోబడి ఉంది. అనగా కుటుంబం అంతా కూడా దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి కుటుంబముగా ఉంటూ ఉంది. అందుకే నిందారహితుడుగా ఉంటుంది. బిడ్డలతో కానీ, భార్యతో కానీ, కోడళ్ళతో కానీ ఎలాంటి ప్రాబ్లం లేకుండా నోవాహు ఉన్నాడు. అలా ఉండి దేవునితో నడిచినటువంటి కుమారుడుగా ఉంటూ ఉన్నాడు. అలా ఉన్నప్పుడు దేవుడు నోవాహునే కాకుండా నోవాహు యొక్క కుమారులను కూడా ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించుడి అని చెప్పేసి అని వారిని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. అయితే నోవాహు కుటుంబాన్ని ఆశీర్వదించి ఉన్నాడా? ఇంకా ఎవరినైనా ఆశీర్వదించి ఉన్నాడా? మనం చూసుకున్నట్లయితే ఆది కాండము 24వ అధ్యాయము మొదటి వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను.
అన్ని విషయములలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. చూడండి, బహుకాలము గడిచినటువంటి వృద్ధుడుగా ఉంటున్నటువంటి అబ్రహామును దేవుడు అన్ని విషయములో కూడా ఆయనని ఆశీర్వదించినాడట. అలా అబ్రహామును కూడా ఆశీర్వదించడానికి గల కారణం ఏంటిదంటే, అతడు యెహోవాని నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. అబ్రహాము విగ్రహారాధకుడు. అబ్రహాము, దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ఎరగనటువంటి వాడు. అలాంటి స్థితిలో దేవుడు మాట్లాడినప్పుడు అబ్రాహామును దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వచ్చి ఉన్నాడు. ఆయన మాటని నమ్మి ఉన్నాడు. ఆయన మాటకి లోబడి ఉన్నాడు. ఆయన మాట ప్రకారముగా చేసి ఉన్నాడు. అంటే ఆయనకు భయము భక్తి కలిగినటువంటి కుమారుడుగా ఉన్నాడు కాబట్టే దేవుడు అతన్ని నీతిగా ఎంచుతూ ఉన్నాడు. అలా ఉండి అబ్రామును అబ్రహాముగా మార్చి అతనిని, అతని సంతానమును తరతరములు కూడా దేవుడు ఆశీర్వదించి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అబ్రహాము సంతానమైనటువంటి మనల్ని కూడా ఆ యొక్క ఆశీర్వాదము మనకి కూడా వర్తిస్తూ ఉంటూ ఉంది. అయితే దేవుని బిడ్డలారా, నీ సాక్ష్యం మంచిగా ఉండాలి. ఎలాంటి నింద లేనివాడిగా నీవు ఉండాలి. దేవునితో నడిచేవాడిగా నీవు ఉండాలి. అనగా దేవుని యందు భయము భక్తి కలిగి ఆయన వాక్యమును విని వాక్య ప్రకారంగా నీవు జీవించినట్లయితే ఖచ్చితంగా ఇలాంటి ఆశీర్వాదాలు నీకు కలుగుతాయి. దేవుని బిడ్డలారా, అన్ని విషయంలో అబ్రహాముని ఆశీర్వదించి ఉన్నాడు. నోవాహును, నోవాహు కుమారుని ఆశీర్వదించి మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, భూమిని నింపండి అంటూ ఉన్నాడు. అన్ని విధాలుగా ఆ కుటుంబాన్ని కూడా ఆశీర్వదించి ఉన్నాడు. అయితే ఒక భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. సమూయేలు రెండవ గ్రంథము 7వ అధ్యాయము 29వ వచనములో ఆయన ఏమంటున్నాడంటే, దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక. దేవుని బిడ్డలారా, ఆయన కోరుకుంటూ ఉన్నాడు, నా కుటుంబము నీ ఆశీర్వాదం పొందుకోవాలి. అబ్రహాము సంతానమైన నా కుటుంబము, అబ్రహాము కుమారుడుగా ఉన్నటువంటి నా కుటుంబము నీ యొక్క ఆశీర్వాదము నా పైకి కూడా రావాలి అని చెప్పేసి అని కోరుకున్నప్పుడు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడును గాక అంటున్నాడు. దేవుడు ఆ కుటుంబాలకు ఇచ్చిన ఆశీర్వాదము, వారి సంతానానికి ఇచ్చిన ఆశీర్వాదము, వారి తరతరములకు ఇచ్చినటువంటి ఆశీర్వాదము ఈ దినమున మీకు, మీ కుటుంబాలకి, మీ కుమారులకి, మీ సంతానమును కూడా ఆయన ఆశీర్వదించును గాక. ఆమేన్.